అందరికీ స్వాగతం రాయలసీమ ప్రాంతానికి ఒకదాని తర్వాత ఒకటి మేలు చేస్తున్న మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున మరియు రాయలసీమ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ముఖ్యంగా లోకాయుక్త మరియు మానవ హక్కుల కమిషన్ను కర్నంలోనే కొనసాగించడం అనేది మరి ఇక్కడ ప్రజల ఆకాంక్షలను ముఖ్యంగా లాయర్ల యొక్క ఆవేదనను ప్రజల యొక్క ఆవేదనను ముఖ్యంగా రాయలసీమ ప్రజల యొక్క మనోభావాల్ని గౌరవిస్తూ మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి సంస్థలను కర్నూల్లో కొనసాగించడం అనేది మా అందరికీ ఎంతో సంతోషాన్ని కలిగించింది అదేవిధంగా కర్నూల్లో కూడా ఒక హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేయడము దీనికి వేగంగా పనులు జరగడం అనేది చాలా సంతో సంతోషించదగ్గ విషయం హర్షించదగ్గ విషయం ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మరి ఎలాంటి ఆందోళనలు పెద్దగా లేకున్నా కూడా కేవలం ప్రజల యొక్క మనోభావాలను గుర్తించి ప్రజల యొక్క ఆకాంక్షలను గుర్తించి ప్రజల అవసరాలను గుర్తించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రజలకు మరి ఒకటి తర్వాత ఒకటి మేలు చేయడం అనేది ఎంతో గొప్ప విషయము ఆయన యొక్క పదహారు సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి అనుభవము అదేవిధంగా నలభై ఏడు నలభై ఏడు సంవత్సరాల రాజకీయ అనుభవం రంగరించి మరి రాయలసీమ ప్రాంతానికి కరువు మరి ఒరిబడిన రాయలసీమ ప్రాంతానికి ఖచ్చితంగా ఆయన ప్రణాళికబద్ధంగా అభివృద్ధి చేస్తారని రాబోయే రోజుల్లో ఇదే విధంగా కొనసాగినట్లయితే మరి చంద్రబాబు నాయుడు గారి పాలనలో రాయలసీమ రతనాలసీమగా మారుతుందనడంలో అతిశయోక్తి లేదు అదేవిధంగా చూసుకున్నట్లయితే మరి రాయలసీమలో చాలా గొప్ప విషయం ఏమంటే ఈ యొక్క ఫ్యాక్షన్ జోన్ అనే కప్పట్రాల ప్రాంతం దేవనబండి మండలంలో మరి గత సర్కారు కాసులో కృతపడి యూరేనియం తవ్వకాలకు అనుమతి ఇవ్వడం జరిగింది మరి దాన్ని కూడా అది ఎంతో ప్రభుత్వం ప్రభుత్వం నష్టం కలిగించేదని కూడా ప్రజల ఆరోగ్యం ప్రజల సంక్షేమం ముఖ్యం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరి ఆ యొక్క యూరేనియం తవ్వకాలని కూడా ఆపేయడం అనేది ఆయన యొక్క పెద్ద మనసుకు నిదర్శనము దానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మరి ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజల మనోభావాల ప్రకారం ప్రజల అవసరాలను గుర్తించి మరి తన అనుభవంతో రాయలసీమను సస్యశావనం చేయాలని చెప్పి యువతకు ఉద్యోగాలు ఉపాధి మరి ప్రజలకు వైద్యం ఇలా అనేక రంగాల్లో రాయలసీమ ప్రజలు వెనుకబడినారు కాబట్టి ఖచ్చితంగా వాటి మీకు దృష్టి నిలిపి రాయలసీమను డెవలప్ చేయాలని చెప్పి మైనారిటీ యొక్క పరిరక్షణ సమితి తరఫున మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి విఘ్నం చేసుకుంటున్నాం ధన్యవాదాలు నా పేరు నూర్ అహ్మద్ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి ఆదుని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేదారు డాక్టర్ కె ఫ్రమ్ ఫ్రం ప్రైమ్ హాస్పిటల్ హైదరాబాద్ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు ఎంబీబీఎస్ ఎండి డిఎం కార్డియాలజీ ఫ్రం జయదేవ హాస్పిటల్ బెంగళూరు కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెయిన్ గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఈసీజీ హోల్డర్ స్టడీ కరోనరీ యాంజియోగ్రామ్ కరోనరీ యాంజియోప్లాస్టీ పేస్ మేకర్ ఇంప్లాంటేషన్ అబ్లేషన్ వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదరణిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడిన మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు జనరల్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్స్ గైనకాలజిస్ట్ ఆర్థోపెడిక్స్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అనిస్టిషియాలజీ కార్డియాలజీ జనరల్ మెడిసిన్ ఆప్టమాలజీ పీడియోటిక్స్ ఈఎన్టీ న్యూరో సైకియాట్రిస్ట్ యూరాలజీ నెఫ్రాలజీ డయాలసిస్ వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును ఆధునిక పరికరాలతో ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ స్టెప్ డౌన్ ఐసీయూ నియోనటాలజీ ఐసీయూ కార్డియాక్ ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేటలాగ్ లేబర్ రూమ్ ఫార్మసీ లాబొరేటరీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్ మరిన్ని వివరాలకి సంప్రదించండి మధు హాస్పిటల్ నిర్మల్ టాకీస్ వెనుక ఎయిట్ seven zero nine double five double five six one two you seven zero nine double five double five six one three